Hi hello welcome to G R T V Health channel. జొన్నలు, రాగులు సరే, సజ్జలు తింటే ఏమవుతుందో తెలుసా? ప్రస్తుతం మిల్లెట్స్ ఆహారం పైన చాలా మందిలో అవగాహన పెరిగింది. ప్రతిరోజు మిల్లెట్స్ తినడం వల్ల అనేక రోగాలు తగ్గుతాయని గుర్తించారు. ఇక అటువంటి చిరుధాన్యాల్లో సజ్జలు ఒకటి. సజ్జలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ప్రతిరోజు తినడం వల్ల మన శరీరంలో ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది. గ్లిజరైడ్స్ స్థాయిలను తగ్గించి మన ఆరోగ్యానికి దోహదం చేస్తాయి. సజ్జలను ఆహారంలో తీసుకోవడం వల్ల జీర్ణశక్తి, గుండె పనితీరు మెరుగుపడతాయి. ఇందులోని అమినో ఆమ్లాలు జీర్ణశక్తికి ఉపకరిస్తాయి. సజ్జలు తినడం వల్ల డయాబెటీస్ కూడా రాకుండా ఉంటుంది. డయాబెటీస్ బాధన పడేవారు సజ్జలను తింటే రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించి షుగర్ కంట్రోల్స్ అయ్యేలా చేస్తాయి. వేరే ఆహారాలతో పోలిస్తే సజ్జలు కాస్త నిదానంగా జీర్ణం అవుతాయి కాబట్టి ఇవి రక్తంలోకి గ్లూకోజ్ను మెల్లగా విడుదల చేస్తాయి. మధుమేహం బాధితులకు మంచి ఆహారం. మధుమేహంతో బాధపడేవారు రోజు సజ్జల అన్నం లేదా రొట్టెలు తినడం వల్ల గోధుమ రొట్టెల కన్నా ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. సజ్జల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మన శరీరానికి ఎంతగానో దోహదం చేసి ఆహారం మెటాబాలిజం బాగా జరిగేలా చేస్తాయి. సజ్జలను తింటే మనలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఉబకాయంతో బాధపడుతున్న వారికి సజ్జలు మంచి ఆహారం. సజ్జల్లో ఫినాలిక్లు కూడా ఉంటాయి. ఇవి చర్మానికి సంబంధించిన సమస్యల్లో యాంటీ ఏజింగ్ ఎంజైమ్గా పనిచేస్తాయి. సజ్జలను క్రమం తప్పకుండా తీసుకుంటే చర్మం మెరుపును సంతరించుకుంటుంది. చర్మం మీద, ముఖం మీద ముడతలు తగ్గిపోతాయి. ఆరోగ్యంగా కనిపిస్తారు. ఇక సజ్జలలో ఐరన్ పుష్కలంగా ఉండటం వల్ల ఇవి మన ఆరోగ్యానికి దోహదం చేస్తాయి. ముఖ్యంగా ఆడవారిలో రక్తహీనతను తగ్గిస్తాయి. సజ్జలు మన జీవక్రియను మెరుగుపరుస్తాయి. కొలెస్ట్రాల్ను నియంత్రించి గుండె సంబంధిత వ్యాధులు రాకుండా చేస్తాయి. రోగ నిరోధక శక్తిని పెంచి అద్భుతమైన శక్తి వనరులుగా పనిచేస్తాయి. బరువును తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. మొత్తంగా ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న సజ్జలను మనం ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచిది. మరి ఇంకెందుకు ఆలస్యం, సజ్జలను ఆహారంలో తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి.